అర్ధగంట ముందే కాకరకాయ ముక్కల్ని ఉప్పేసి నానబెట్టినాం కదండి. ఇప్పుడు ఇందులో నుంచి వాటర్ వస్తాయి. మంచిగా మెత్తగా పిసికితే అందులో నుంచి వాటర్ వస్తాయి. ఆ కాకరకాయ చేదంతా వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం కాకరకాయ ఫ్రైలోకి కావాల్సిన పదార్థాలను చూసుకుందాం. వన్ కప్ ఆఫ్ ఆనియన్, ఎల్లిపాయలు కచ్చాపచ్చగా దంచుకోవాలి. వన్ కప్ ఆఫ్ ఆయిల్, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కాకరకాయ ముక్కలు. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ఒక బాండి పెట్టుకోవాలి. బాండీ హీట్ ఎక్కిన తర్వాత వన్ కప్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు మనం జీలకర్ర జీలకర్ర కొంచెం వేగాక ఆవాలు, కరివేపాకు, కరివేపాకు చిటపటలాడిన తర్వాత వన్ కప్ ఆఫ్ ఆనియన్, ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకోవడం వల్ల ఆనియన్ త్వరగా మగ్గుతుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిందండి. అందులోకి మనం కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అంతా ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇవి ఒక పది నిమిషాల పాటు బాగా గట్టిగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కాకరకాయ ముక్కల్ని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక పది నిమిషాల పాటు బాగా వేయించుకోవాలండి. ఇలా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి కాకరకాయ ముక్కల్ని బాగా వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ బాగా క్రిస్పీగా అయ్యే విధంగా వేయించుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న ఎల్లిపాయలను యాడ్ చేసుకోవాలి. ఇందాక ఫ్రై చేసుకున్నాం కదండి మనం ఆయిల్లో, అవి ఇందులో వేసుకోవాలి కాకరకాయ ముక్కలు.
ఐదు నిమిషాల పాటు ఇలా మంచిగా ఇలా ముక్కల్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. మంటని స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం ఐదు నిమిషాలు వేగిన తర్వాత మీ టేస్ట్కి తగ్గ కారం వేసుకోండి. కొంచెం సాల్ట్ సాల్ట్ కొద్దిగానే వేసుకోండి, ఎందుకంటే మనం ముక్కలకి సాల్ట్ పట్టించినాం కదండి, మళ్ళీ ఎక్కువ అవుతుంది. ఇప్పుడు మనం ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన కాకరకాయ ఫ్రై రెడీ. ఈ విధంగా కాకరకాయ ఫ్రై చేసుకోవడం వల్ల తినని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.